విమలక్క గారు, అదేవిధంగా వివిధ వామపక్ష శ్రేణులు, పత్రికా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సరే, ఇవాళ ఒక భారతదేశంలో ప్రజాస్వామికంగా ఉన్నటువంటి దేశంలో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీలుగా ఇలా ఒక పెద్ద చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయంతోనే ఈ సంస్థ జరుగుతూ ఉంది. ఎందుకంటే మావోయిస్టు పార్టీ మీద ఉన్నటువంటి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, రాజకీయ ప పందా విషయంలో అనేక రాజకీయ పార్టీలకు అనేక రకాలుగా అభిప్రాయాలు ఉండొచ్చు. కానీ ఒక అప్రజాస్వామికంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి హోంశాఖ మంత్రి స్వయంగా ఈ దేశంలో నేను ఏరివేస్తానని మరి సమయాన్ని కూడా సంవత్సరాన్ని కూడా గుర్తించి ఇరవై ఆరు కల్లా ఏరివేస్తానని ప్రకటించి పూర్తిగా రాజ్యాంగాన్ని ఇలా ఉల్లంఘిస్తున్నటువంటి ప్రభుత్వం ఒక నిరంకుశ ప్రభుత్వంగా కొనసాగుతారు. భారతదేశంలో అనేక సందర్భాలలో సరే సాయుధ రైతాంగ పోరాటం కావచ్చు, మరి మొన్న రా మరి గత ముఖ్యమంత్రులు కావచ్చు, రాజశేఖర రెడ్డి కావచ్చు, అనేక సందర్భాలలో శాంతి చర్చలు జరిగాయి. అదేవిధంగా భారతదేశంలో ఇతర రాష్ట్రాలలో ఏర్పాటు ఉద్యమాలు, అది నాగాలాండ్ కావచ్చు, మిజోరాం, అనేక రాష్ట్రాలలో శాంతి చర్చలు జరిపినటువంటి దాఖలాలు భారతదేశంలో ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే ఇలా భారతదేశంలో మరి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా నక్సలైట్ పార్టీలనే కాదు, మొదట ప్రజాస్వామికవాదుల మీద, తర్వాత ఇవాళ నక్సలైట్ల పేరుతోనే ఆదివాసుల మీద పూర్తిగా నిర్మూలించాలనేటువంటి తలంపుతోనే పెద్ద ఎత్తున యుద్ధాన్ని ప్రకటిస్తూ మరి వందల మందిని, ఎందుకంటే ఒకనాడు ఎన్కౌంటర్ జరిగితే నలుగురు ముగ్గురు చనిపోయేవారు, కానీ ఒక్కొక్క సందర్భంగా ఆ పది మంది ఇరవై మంది చనిపోయి మనందరికీ కూడా మరి చాలా బాధాకరంగా జరుగుతూ ఉంది. దాంతోపాటు చనిపోయిన తర్వాత పోలీసులే మరి డ్యాన్సులు లేకపోతే వాళ్ళు ఎగురుతున్నటువంటి సంతోషాన్ని అని చూసినప్పుడు నిజంగా ఇది భారతదేశం ఒక ప్రజాస్వామిక దేశమా లేకపోతే ఒక అప్రజాస్వామికంగా పరిపాలన సాగుతుందని మనం ఆలోచన చేయాలి. అందువల్ల ఇవాళ మరి పెద్ద ఎత్తున ఇలా వామపక్ష పార్టీలతో పాటు ఇంకా విశాల వేదికగా పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ప్రజాస్వామికంగా మరి నక్సలైట్ పార్టీతో చర్చలు జరపాలని, ముఖ్యంగా మావోయిస్టుల మీద చర్చలు జరిపి మరి ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి దమనకాండను ఆపడానికి మనం పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాలి. దీనికోసం ఇంకా పౌర సమాజంలో ఉన్నటువంటి సంఘాలని పెద్ద ఎత్తున కలుపుకొని భవిష్యత్తులో పెద్ద ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క సందర్భంగా మరి బీజేపీ ఇలా కేంద్రంలో అనుసరిస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఒక రకంగా మరి ఇంకా కలిసి వచ్చే శక్తులు అనేక మంది ఉన్నారు. అందువల్ల కలుపుకొని భవిష్యత్తులో దీన్ని ఒక ప్రజాస్వామిక వాతావరణంగా చేయటానికి ప్రయత్నం చేయకపోతే ఇలా భవిష్యత్తు మరొకసారి మరి ఇలా నక్సలైట్ మావోయిస్ట్ పార్టీతో పాటు భవిష్యత్తులో ప్రజా ఉద్యమాల పట్ల కానీ, లేకపోతే ఆఖరి కమ్యూనిస్ట్ పార్టీల పట్ల కూడా వాళ్ళు కఠినంగా వ్యవహరించి భవిష్యత్తులో మొత్తం కూడా ఒక నియంతృత్వ రాజ్యంగా మార్చడానికి ఇవాళ భారత కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. దీన్ని ప్రతిఘటిద్దాం, అందరం కూడా కలిసి మరి పనిచేసి భవిష్యత్తులో పనిచేయడానికి ప్రయత్నం చేస్తూ ఒక విశాల వేదికగా ప్రయత్నం చేద్దామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు.